मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలో రీసెంట్గా ఒకటి ఇది ఇష్యూ ఫైండ్ అవుట్ చేశాము. కోర్టులో తప్పు షూరిటీ పెట్టుకొని ఒక రిమాండ్ లో బెయిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దానిలో మనం వెనుక పోతే మొత్తం రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే ఒక ఫ్రాడ్ తెలిసింది మన జిల్లాలో నడుస్తుంది. దానిలో ఒక పర్సన్ పేరు A1 అంటే చంద్రమౌళి ఇతని పేరు. ఇతను ఒక టీచర్ రిటైర్డ్ అయ్యారు, నిర్మల్ నుండి ఇతను రిటైర్ అయ్యారు టీచర్. ఇప్పుడు జిల్లాలో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి ఇప్పుడు ఎంఆర్ఓ బోయిన్పల్లి పేరుతో, గ్రామ పంచాయత్ సెక్రటరీ పేరుతో, ఇది కాకుండా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పేరుతో, ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది విఐపి పేరుతో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఆ వాల్యుయేషన్ సర్టిఫికేట్ హౌసింగ్ ఉండొచ్చు, కొన్ని కళ్యాణ్ లక్ష్మి డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి, కొన్ని గ్రామ పంచాయత్ సంబంధించి కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి. ఏజ్ సర్టిఫికేట్ అతను ఇస్తున్నారు కళ్యాణ్ లక్ష్మిలో. ఎవరైనా మైనర్ ఉంటే అతనికి మేజర్, లేకపోతే ఎవరి దగ్గర ఏజ్ సర్టిఫికేట్ లేని అతని దగ్గర అతనికి age certificate civil assistant surgeon పేరుతో ఇతను సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఇతని దగ్గర ఇంకా కొన్ని గవర్నమెంట్ టీచర్స్ the ID cards కూడా దొరికినాయి. ఆ వాళ్ళ ఐడి కార్డ్ వాడుకొని ఇతను చిట్ ఫండ్స్ లో ఆ వాళ్ళ ఫేక్ సంతకం పెట్టి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు మళ్ళీ ఫేక్ స్టాంప్స్ క్రియేట్ చేసి వాళ్ళకి షూరిటీ లాగా కూడా పెడుతున్నారు. అది కూడా ఒక ఫ్రాడ్ మన ముందు వచ్చింది. ఇది కాకుండా death certificate, family member certificate అది కూడా ఇతని దగ్గర దొరికినాయి. కొన్ని విఐపి సంబంధించి లెటర్ ప్యాడ్స్ అండ్ వాళ్ళ స్టెంప్స్ కూడా దొరికినాయి. ఆ జాబ్ ఇవ్వడం కోసం కలెక్టర్ కి రాసిన అది కూడా దొరికినాయి. అది కూడా మొత్తం మనం వెరిఫై చేస్తాం వాళ్ళకి జాబ్స్ వచ్చినాయా లేదా. ఇది కాకుండా ఇతను సర్టిఫికేట్స్ కూడా ఇప్పిస్తున్నారు. ఇప్పుడు ఇతనికి పట్టుకున్న తర్వాత ఇతను ఎక్కడ ఎట్లా చేస్తున్నారు అంటే ఇతను ఒక A2 Prakash నుండి ఇతను స్టాంప్ మషిన్ అంటే అతను ప్రకాష్ దగ్గర స్టాంప్ మషిన్ ఉంది, అతను విదౌట్ లైసెన్స్ స్టాంప్స్ ప్రిపేర్ చేస్తున్నారు. స్టాంప్స్ ప్రిపేర్ చేసి ఇతనికి ఇస్తున్నారు. ఇప్పుడు A2 నుండి మనకి stamp paper and stamps, blank stamps దొరికినాయి. అండ్ A1 దగ్గర మనకి చాలా స్టాంప్స్ కూడా ప్రిపేర్డ్ అయిన స్టాంప్స్ కూడా దొరికినాయి. ఇప్పుడు ఇది A3 role Shivaji అంటే ఒక నోటరీ ఉన్నారు. ఇతను కూడా ఎఫిడవిట్ ఇస్తున్నారు. ఇతను కూడా బాధ్యత ఉంటది, మొత్తం వెరిఫై చేయాలి. ఇతను కూడా వెరిఫై చేయకుండా మొత్తం అక్కడ సంతకం చేస్తున్నారు, నోటరీ నోటిఫైడ్ చేస్తున్నారు. అది కూడా ఇతను ఒక పాత్ర ఉంటది దీనిలో.
ఇది కాకుండా ఒక A4లో ఒక ఉప సర్పంచ్ ఉన్నారు, చిలికా బాబు. ఇతను అనంతపల్లి చందుర్తి చెందిన అతను. ఇతను కూడా ఇతని నుండి ఒక family certificate, fake family certificate తీసుకున్నారు. అది కూడా తీసుకొని వాడుకున్నారు. అది కూడా మొత్తం మనం ఫైండ్ అవుట్ చేస్తాం, అది దేనికి వాడుకున్నారు, అది కూడా మనం రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా మనం స్టార్ట్ అయిన మొదటైన ఇది ప్రొసీజర్ మనకి ఎట్లా తెలిసిందో, ఒక అడ్వకేట్ విష్ణు, ఇతను ఒక వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఇతని నుండి తీసుకున్నారు. దానికి మన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా దొరికినాయి. ఆ షూరిటీ కూడా, ఫేక్ షూరిటీ కూడా తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మొత్తం మనం రివర్స్గా పోతే ఈ మొత్తం ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది. ఇప్పుడు ఇంకా కూడా కొన్ని డాక్యుమెంట్స్ చూడాల్సి ఉంది. అది కూడా మనం పోలీస్ కస్టడీ తీసుకొని మొత్తం వెరిఫై చేసి ఇంకా ఎవరెవరికి ఇట్లైనా సర్టిఫికేట్స్ ఇతను ఇచ్చారు ఇప్పటి వరకు, అది కూడా వెరిఫై చేస్తాము. ఎవరికి అవుట్ సోర్సింగ్ జాబ్ లేకపోతే ఈ ఫేక్ సర్టిఫికేట్స్ వాడుకొని ఆ జాబ్స్ వచ్చినాయి, లేకపోతే వేరే ఏమైనా వాళ్ళ వాడుకొని వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ బెనిఫిట్ వచ్చినాయి, అది కూడా మనం కలెక్టర్కి లేకపోతే గవర్నమెంట్కి రాసి అది క్యాన్సిల్ చేయమని వాళ్ళకి కూడా లెటర్స్ రాస్తాము. సో జనాలతో కూడా ఇట్లా ఒక్కసారి మీరు తప్పు పని చేస్తే ఇది ఎప్పుడు బయట రాదు, అట్లా ఉండదు, ఎప్పుడైనా బయట వస్తది. సో దయచేసి మీరు అందరు రూల్స్ అండ్ లాస్ ఫాలో చేయాలి. ఎవరైనా మీకు ఫేక్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను, కొంత డబ్బులు తీసుకొని మళ్ళీ మీకు ఫేక్ లెటర్స్ ఇప్పిస్తాను, అది మొత్తం రాంగ్ ఉంటది. మీరు అది ఫాలో చేస్తే మళ్ళీ మీ పైన కూడా కేసు నమోదవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు A4లో చిల్లుకా బాబు, ఇతని రోల్ ఏంటి అంటే మాత్రమే ఇతను ఒక ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ వాడుకున్నారు. ఇప్పుడు ఇంకా కూడా మనం అందరు వెరిఫై చేస్తాము, అన్ని వెరిఫై చేస్తాము, ఎవరెవరు వాడుకున్నారు, ఇతని నుండి తీసుకున్నారు, వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కూడా 100% జైల్లో పంపిస్తాము. బెనిఫిట్ తీసుకున్నారు.
నేను నలుగురిని పంపిస్తాను.
ఇప్పుడు నలుగురు, ఐదుగురు, మనం ఐదుగురు A5 వరకు. అట్లా ఏమి ఉండదు, ఎందుకంటే క్రైమ్ జరిగింది కదా. తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఐడెంటిఫై చేస్తారు, ఇంకా ఎంతమంది అట్లా ఇతని నుండి బెనిఫిట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా 100% జైలు పంపిస్తాం ఇప్పుడు.